నా పేరు నరసింహ. ఈ యొక్క ల్యాండ్ సర్వే నెంబర్లో 208, 209, 9 ఎకరాల 4 గుంటల భూమి. ఇది మేము ఇంచుమించు మా నాన్న 1980 సంవత్సరంలో ఈ ల్యాండ్ కొన్నాడు ముస్లిం తాన. మేము 9 ఎకరాల 4 గుంటలు అల్లె చిన్న బలయ్య అనే వ్యక్తి 9 ఎకరాల 4 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. 1980లో మాకు మా నాన్న కొన్నాడు. అప్పుడు కొన్నప్పటి నుంచి, అప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క 9 ఎకరాల సైడ్ మీద మేమే ఉన్నాం. అయితే కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, ఒక 4 సంవత్సరాల క్రితం మా మహేశ్వరం కొంతమంది అల్లె భిక్షపతి, అల్లె సుధాకర్, కూన శ్రీనివాస్, కూన వెంకటేష్, ఇంకో ఇట్లా షుకూర్ తమ్ముడు సత్తార్, ఇట్లా ఒక 20 మంది కలిసి, వీళ్ళంతా కాంగ్రెస్ కార్యకర్తలు. వీళ్ళు ఏం చేశారంటే, 4 సంవత్సరాల క్రితం ఒక రేటు కొని వీళ్ళు, మేము ఇట్లా వీళ్ళు ఏం చేస్తారంటే, ఉత్త భూములు ఎవరు లేని కబ్జా అంటే మనుషులు లేని భూమి చూసి వీళ్ళు కబ్జా చేస్తారన్నమాట. వీళ్ళది ఏంటంటే ఒక రేటు కొని ఒక రేటుకి అమ్మడం వీళ్ళ పని. వీళ్ళు ఇట్లా ఒక తీసుకొని ల్యాండ్ తీసుకొని ఎవరికో ఒక రేటుకు అమ్మేసి వీళ్ళు అద్రగానంగా భూమి మీద ఉన్న కబ్జా మీరు అమ్మిరు, ఫోర్జరీ జరిగిందని చెప్పేసి వీళ్ళు మాకేం చేశారంటే కోర్టులో కేసు ఒక 4 సంవత్సరాల నుంచి మేము కేసు నడుస్తుంది. కేసు అయ్యేంత వరకు ఆగాలి కదా. వీళ్ళు మధ్యవర్తులు ఏం చేశారు, భిక్షపతి, అవి సుధాకర్, ఇంకో శంషాబాద్ ఆయన, ఒక ఆయన శంషాబాద్ ఆయన శ్రవణ్, ఇంకో జూకల్ అంట శ్రీనివాసరెడ్డి. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క మనుషులు వీళ్ళు ఉండి ఏం చేస్తారంటే, వీళ్ళు ఇట్లా మా 9 ఎకరాల భూమి ఇది, ఇది మేము కొన్నామని చెప్పేసి అద్రగానంగా ఇప్పుడు సిఐ ఇంచుమించు ఒక 9 మంత్స్ నుంచి, ఇగో ఇక్కడ బోర్ చూడండి సార్, మేము ఇంచుమించు 10 నెలల క్రితం బోర్ వేసిన, బోర్ వేసిన నాటి నుంచి నాకు బోర్ ఫిట్ చేయనిస్తలేరు. బోర్ సామాన్ తీసుకొచ్చిన, బోర్ తీసుకొచ్చిన, బోర్ దింపుతుంటే పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. పోలీసు వాళ్ళు ఎందుకు రావాలి? బోర్ వేసి మేము వేసినప్పుడు మేము పట్టాల్లో మేము ఉన్నాం, మేమే ఉన్నాం కదా. బోర్కి వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి బోర్ వేసుకపోయారు. పోలీసు వాళ్ళకి వచ్చి ఎత్తుకపోయే హక్కు ఎక్కడిది? ఇప్పుడు మీ ల్యాండ్లో మేము ఉన్నాం సార్, మేము కొన్ని సంవత్సరాల నుంచి మేమే కబ్జాలు ఉన్నాం. ఇప్పుడు బోర్ వేసినాం, బతుకుదామని చెప్పేసి మేము బోర్ ఫిట్ చేస్తున్నాం. ఒక సిఐ వెంకటేశ్వర్ గారు వచ్చి, ఇది నువ్వు ఇల్లీగల్, నువ్వు మొత్తం అగ్రం, నువ్వు వీళ్ళని మోసం చేస్తున్నావు అని చెప్పేసి వచ్చి మోటార్ ఎత్తుకొని నైట్ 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 సార్.
ఏ ఊరు సిఐ ఈయన?
మహేశ్వరం సిఐ. మహేశ్వరం సిఐ వచ్చి నైట్ 10 గంటలకు వచ్చి మోటార్ ఎత్తుకొని పోయిండు. ఇది ఎంతవరకు ఏది? మరి దీంట్లో కేసు నడుస్తుంది. ఇప్పుడు కొన్నా అని చెప్పేసి సత్తిరెడ్డి కొన్నా అని చెప్పేసి అంటుండు. ఎవరు అమ్మిరు నీకంటే శ్రీనివాస్ రెడ్డి అమ్మిండు, అల్లె భిక్షపతి, అల్లె సుధాకర్, కూన శ్రీనివాస్, కూన వెంకటేష్, వీళ్ళు నలుగురు పేరు చెప్తారు. వీళ్ళు అగ్రిమెంట్ దారులు అంట. మరి వీళ్ళు కొన్నప్పుడు కేసు నడుస్తుంది. కేసు నడిచినప్పుడు కొనకూడదు కదా సత్తిరెడ్డి, ఎట్లా కొన్నాడు మరి కేసు ఉన్నాక? వీళ్ళ పని ఏంటంటే సత్తిరెడ్డి వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపయోగించుకొని మేము వీళ్ళు ఇల్లీగల్ దందాలు మొత్తం అంటే కబ్జా ఉన్న ఎల్లగొట్టడం ఇట్లా సీఐని అడ్డం పెట్టుకొని ఇక మీ మాటి ముందుకు ఇప్పుడు 100 ఫోన్ కొట్టాం. ఫోన్ కొట్టడానికి మేము ఇక్కడనే ఉన్నాం, మా దగ్గరికి సత్తిరెడ్డి రాలేదు. వాడు హైదరాబాద్లో ఉండి 100 ఫోన్ కొట్టి ఇప్పుడు ఎస్ఐ సార్ను పంపించిండు. ఎస్ఐ ఎందుకు రావాలి? ఇక్కడ గొడవ అయిందా? ఇక్కడ చూడండి సార్, మన గొడవ జరుగుతుందా?
ఈ గొడవనే లేదు ఇక్కడ. మాటికి ముందు వీళ్ళు వండ బజారుకు ఫోన్ కొట్టి మమ్మల్ని, నన్ను సిఐ ఫోన్ చేసి రమ్మంటున్నాడు. లేకపోతే మొన్న అంటుండు, మొన్న 10 రోజుల కింద పిఎస్ కాడికి పోతే, కొడుకా నిన్ను కాలు ఇరగొడతా, ఇంకోసారి కబ్జా మీద పోతే అంటే కాలు ఇరగొడతా సిఐ అంటుండు. ఇది సిఐకి రైట్స్ ఎక్కడ ఉన్నది? రైట్స్ ఎక్కడుకున్నాయి? అసలు పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారమ్మా, మాకు అసలు అన్యాయం చేస్తారు. మేము ఏమైనా కొట్టింది లేదు, తిట్టింది లేదు. మా భూమికి వచ్చి వీళ్ళు సిఐ నువ్వు అద్రగానంగా అది చేస్తున్నావు, నువ్వు వాళ్ళ సత్యరెడ్డి తనకి ఎందుకు కొన్నా? సత్యరెడ్డి అసలు 5 ఎకరాలు కొన్నాడు, 5 ఎకరాలు ఎక్కడ ఉంది? చూడండి సార్, 5 ఎకరాలు కొన్నాడు. ఎవరి తన కొన్నాడు? మాకు కొన్న నాకు భూమి ఎందుకు రాకపోతివి అని చెప్పేసి నిలదీస్తే ఏమంటాడు? ఆ సత్యరెడ్డి మాతో మాట్లాడతలేడు. వస్తుండు సిఐ తనకి పోలీసులు తనకి వస్తుండు, ఆ పిఎస్లో కూర్చుంటూ మాట్లాడుతుండు. అక్కడ ఏం అమ్ముడు పోతుండో మాకు తెలుస్తలేదు. పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేయకుండా ఉన్న అధికారులు డబ్బున్న వాళ్ళకే వీళ్ళు వాళ్ళకు సాయం చేస్తారు సార్. మాకు మా భూమి ఇది, కేసు నడుస్తుంది, కేసు అయిపోయినాక వచ్చి దున్నుకోండి. కేసు మాకు ఫేవర్ కాలే అనుకో, మేము మీకు వదిలిపెట్టిపోతాం. కేసు మాకు అయిందనుకో, మీరు వదిలిపెడతారా మరి? నువ్వు ఎట్లా కొన్నావు? కేసు ఉన్నాక కొనకూడదుగా, నువ్వు తెలిసి కొన్నావు. అంటే ఈ మధ్యవర్తుల, ఈ బ్రోకర్లు ఎవరైతే ఈ అల్లె సుధాకర్, అల్లె భిక్షపతి, వీళ్ళ పని ఏంటంటే అద్రగానంగా అగ్రిమెంట్ చేసుకోవడం, అమ్మడం, దొంగ భూములు. అంటే ఎవరైతే కబ్జా లేదు సిటీ వాళ్ళు కొంటారో, ఇప్పుడు రెండు అప్పటి మేమే ఉన్నాం సార్ ఇక్కడ. ఎవరు అసలు కానీ మా దగ్గర ఎవరు ఏ పటారి రాలే. సత్యరెడ్డి ఎవరు? సత్యరెడ్డి మేము ఎకరా భూమి ఉందా? సత్యరెడ్డి అంట వాడే సత్యరెడ్డి పని ఏముంటుంది అంటే, ఈయన పని ఏముంటుంది? ఈయన భూములు తీసుకోవాలి, భార్య పేరు మీద, పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేయాలి. వాని భూమి ఎక్కడ భూమి ఉండదు. 5 ఎకరాల భూమి అలా భార్య పేరు మీద ఉంది, 3 ఎకరాలు, 2 ఎకరాలు బిడ్డ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. వీళ్ళ పని ఏంది? అక్రమంగా భూములు దోసుకోవడం, భార్య పిల్లల మీద రిజిస్ట్రేషన్ చేయించడం, మా పోలీసు వాళ్ళని అందుబాటులో పెట్టుకొని మమ్మల్ని కొట్టి తరిమేయాలని ఈరోజు మార్నింగ్ నుంచి మాకు ఒక 1 ఇయర్ నుంచి ఈ తిప్పలు పెడతారు. అందుకని మేము మీడియం పిలిచి ఇట్లా మాట్లాడడం జరిగింది సార్. దీనికి మాకు అన్యాయం చేస్తారని నమ్ముచున్నాం.
మాకు న్యాయం అయితే చేయాలి కానీ
మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలి, పోలీసు వాళ్ళు న్యాయం చేయాలి, అందరు న్యాయం చేయాలి. మాకు ఏమి ఇస్తారో కేసు అయిపోయిన వరకు ఈ సత్యరెడ్డి ఎవరు రాకూడదు. ఈ సత్యరెడ్డి అనేది సార్ పక్కా దొంగ, వీడు రౌడీ షీటర్ అంట వీడు. వీడిని చూసుకొని పోలీసు వాళ్ళు వానికే సపోర్ట్ ఇస్తున్నారు. అంటే డబ్బున్న వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు తప్ప పేదవాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం లేదు. ఊరోళ్ళు అండ చూసుకొని ఈ అల్లె భిక్షపతి, అల్లె సుధాకర్, కూన సీను, కూన వెంకటేష్, ఇంకొక సినిమా టాకీస్ తెలుగు ఆయన జంగయ్య అంట. వీళ్ళ పని ఏముంటే షుకూర్ తమ్ముడు, వీళ్ళు మంచి మంచి పేర్లు ఉపయోగించుకొని వీళ్ళు కేఎల్ఆర్ అండ చూసుకొని, అంతా కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరూ, వీళ్ళు అండ చూసుకొని మాకు ఇక భూమి మీద మేము ఉండొద్దంట, వెళ్ళిపోవాలంట. మేము ఎక్కడ పోవాలి మరి? మా పరిస్థితి ఏంది? వీళ్ళు ఎవరు? సత్యరెడ్డి ఎవరు? వీళ్ళు ఎవరు? మమ్మల్ని కొట్టి చంపుతారంట. మరి న్యాయం చూడండి సార్, మాకు న్యాయం చేస్తారని, మా కుటుంబం చంపుతారంట వాళ్ళు. మరి చంపనీకే మరి మీరే మాకు న్యాయం చేస్తారని.